ఇంజనీరింగ్తో గోదావరి నది సజీవంగా ఉంది. ఏమైంది అసలు? దీనికి సంబంధించి చాలా మందికి కూడా అర్థం కాని విషయం ఏంటంటే, మొదటిది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు. దీని యొక్క నీటి నిల్వ ఎన్ని టీఎంసీలు? ఎనభై టీఎంసీలు. బ్యాక్ వాటర్కు సంబంధించి ఎన్ని కిలోమీటర్లు? డెబ్బై నాలుగు కిలోమీటర్లు. ఇక సదర్ మార్ట్ బ్యారేజ్కి సంబంధించి ఒకటి పాయింట్ ఐదు టీఎంసీలు, పదిహేడు అంటే బ్యాక్ వాటర్ కిలోమీటర్లు పదిహేడు. ఎల్లంపల్లి బ్యారేజీ ఇరవై టీఎంసీలు ముప్పై ఆరు. అన్నారం బ్యారేజీ పది పాయింట్ ఎనిమిది ఏడు టీఎంసీలు ముప్పై రెండు కిలోమీటర్లు బ్యాక్ వాటర్. సుందిల్ల బ్యారేజీ ఏడు పాయింట్ రెండు నాలుగు, దాని తర్వాత పూర్తి స్థాయిలో కూడా ముప్పై ఒక్క కిలోమీటర్ బ్యాక్ వాటర్కి సంబంధించి. మేడిగడ్డ బ్యారేజీ పదహారు పాయింట్ ఒకటి ఏడు నలభై రెండు బ్యాక్ వాటర్ కిలోమీటర్లు. ఇక Tupakulagudem barrage six point nine four ముప్పై బ్యాక్ వాటర్ ముప్పై కిలోమీటర్లు. ఇక దుమ్మగూడెం ఆనక ఆనకట్ట ఒకటి పాయింట్ మూడు పన్నెండు కిలోమీటర్లు. మొత్తం నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా. దాంతోపాటు బ్యాక్ వాటర్కు సంబంధించి రెండు వందల డెబ్బై నాలుగు. ఇక్కడ నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా టీఎంసీలకు సంబంధించిన నీటి సజీవంగా పెరిగింది. ఇక ప్రాజెక్టులకు పెరిగిన అంచనా వ్యయం, ఇగో దీని గురించే చాలా రకాలుగా పంచాయతీ మొదలైంది. ఒక్కసారి మీరు చూడుర్రి తెలంగాణ ప్రజలారా, దీన్ని చాలా జాగ్రత్తగా చూడాలి. మొత్తానికి ఇక్కడ ఆరు ప్రాజెక్టులు. ఒకటి నాగార్జున సాగర్ తొలి అంచనా one twenty by nineteen fifty four, మొదటి సవరణ పదహారు నూట అరవై మూడు పాయింట్ ఐదు నాలుగు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, రెండో సవరణ మూడు వందల పన్నెండు పాయింట్ నాలుగు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఇక రెండో సవరణ. మూడో సవరణ ఒక వెయ్యి నూట ఎనభై మూడు పాయింట్ తొంభై నాలుగు రెండు వేలు, అంటే దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై శాతం పెరిగింది అంచనా ప్రాజెక్టులకు సంబంధించిన ఏది అంచనా విలువలు. ఆ తర్వాత శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి నలభై పాయింట్ ఒకటి మూడు నైన్టీన్ సిక్స్టీ ఫోర్, పదిహేను వందల పంతొమ్మిది పాయింట్ ఒకటి ఐదు నైన్టీన్ నైన్టీ టూ, దాని తర్వాత నాలుగు వేల మూడు వందలు నైన్టీన్ నైన్టీ సెవెన్, పదివేల నూట డెబ్బై ఐదు శాతం పెరిగింది. ఆ తర్వాత జూరాల ప్రాజెక్ట్, ఇదేంది ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి డెబ్బై by nineteen eighty two nought four point seven point five పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇంత అంచనా వ్యయం మొదటి సవరణ. రెండో సవరణ పన్నెండు వందల నలభై రెండు వేల ఎనిమిదిల, తర్వాత పద్దెనిమిది వందల పదిహేను రెండు వేల పదహారుల రెండు వేల ఐదు వందల తొంభై రెండు శాతం పెరిగింది. పులిచింతల ఐదు వందల అరవై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై మూడుల, ఆరు వందల ఎనభై ఒకటి పాయింట్ ఆరు సున్నా నాలుగు రెండు వేల ఐదుల, పన్నెండు వందల ఎనభై ఒకటి బై టూ థౌజండ్ నైన్ల, పద్దెనిమిది వందల పదహారు పాయింట్ ఒకటి ఏడు రెండు వేల పద్నాలుగుల, ఇది మూడు వందల ఇరవై శాతం పెరిగింది. దాని తర్వాత సింగూరు ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదుల, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిల నలభై రెండు పాయింట్ మూడు నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిల నూట నాలుగు పాయింట్ మూడు ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిల నూట అరవై తొమ్మిది పాయింట్ ఒకటి రెండు, ఐదు వందల డెబ్బై డెబ్బై శాతం పెరిగింది. ఎల్లంపల్లి తొమ్మిది వందలు టూ థౌజండ్ ఫోర్, పదమూడు వందల అరవై ఆరు పాయింట్ తొమ్మిది రెండు రెండు వేల పదమూడు, రెండు వేల నలభై ఎనిమిది పాయింట్ రెండు ఎనిమిది రెండు వేల పదహారు, ఐదు వందల డెబ్బై శాతం పెరిగింది.